ప్రేమ జంటకు అండగా నిలిచిన International Human Rights Protection Commission.
నమస్కారం. మేము International Human Rights Protection Commission నుంచి మాట్లాడుతున్నాము. ఈ రోజు ఉదయం మా హెడ్ ఆఫీస్ కర్- కర్నూలులో ఒక కంప్లైంట్ రావడం జరిగింది. కళ్యాణి అనే అమ్మాయి, శివప్రసాద్ అనే అబ్బాయి వాళ్ళ స్కూల్ ఏజ్ నుంచి ప్రేమించుకుంటూ వాళ్ళ మైనారిటీ తీరిన తర్వాత వాళ్ళిద్దరూ వివాహం చేసుకోవాలని నిర్ణయించి వాళ్ళ ఇంట్లో నుంచి వచ్చేయడం జరిగింది. తాడిపత్రి టౌన్ లో వాళ్ళు ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రులు ఆ అమ్మాయి పట్ల మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. దీన్ని విచారిస్తూ శివప్రసాద్ వాళ్ళ పేరెంట్స్ ని తాడిపత్రి టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారంట. దాని నిమిత్తము వాళ్ళు ఈ రోజు పొద్దున కర్నూలు జిల్లాలోని కొమ్ముచెరువు ఆంజనేయ స్వామి గుళ్ళో వివాహం చేసుకుని ధర్మవరంకి వచ్చి మా ఆర్గనైజేషన్ సహాయం కోరగా, మేము తాడిపత్రి డిఎస్పీ గారితో మాట్లాడి వీళ్ళిద్దరినీ అక్కడ స్టేషన్ లో హాజరు పెట్టి, వీళ్ళతో స్టేట్మెంట్ రికార్డ్ చేసి, వీళ్ళిద్దరికీ మైనారిటీ తీరింది కాబట్టి వీళ్ళ ఇష్ట ప్రకారం వీళ్ళు వివాహం చేసుకున్నారు. ఇక పోలీస్ వాళ్ళు గాని వాళ్ళ తల్లిదండ్రులు గాని వీళ్ళిద్దరిని ఎటువంటి ఇబ్బంది పెట్టకూడదనే విషయము, చట్టపరంగా వీళ్ళకి అన్ని హక్కులు ఉంటాయి, వీళ్ళ పట్ల ఎటువంటి దౌర్జన్యాలు కొట్టడాలు చేయకూడదని చెప్పేసి పోలీస్ వాళ్ళకి వీళ్ళ తల్లిదండ్రులకి చెప్పి రావడానికి మేము ఇప్పుడు వీళ్ళిద్దరిని తీసుకొని తాడిపత్రి పట్టణానికి వెళ్తున్నాము. వీళ్ళిద్దరికీ వాళ్ళ ఇష్టపూరితంగా జరిగిన వివాహాన్ని రిజిస్ట్రేషన్ కూడా చేయించి ధర్మవరం సబ్ రిజిస్టర్ ఆఫీస్ లోనే స్లాట్ కూడా బుక్ చేయడం జరిగింది. వీళ్ళ పెళ్లి ఫోటోలు, వీడియోలు కూడా మేము సేకరించడం జరిగింది. వీళ్ళిద్దరి టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లను కూడా మేము పరిశీలించడం జరిగింది. వీళ్ళిద్దరి ఆధార్ కార్డులను కూడా మేము సేకరించడం జరిగింది. అన్ని కూడా కరెక్ట్ గా ఉన్నాయి. వీళ్ళిద్దరూ వాళ్ళ మైనార్టీ కంప్లీట్ చేసుకుని మేజర్స్ అయినారు కాబట్టి వీళ్ళిద్దరూ ఇప్పుడు తీసుకున్న నిర్ణయాన్ని మనమందరము ఏకీభవిస్తూ వాళ్లకు భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు పోలీసు వాళ్ళ తరపున గాని వాళ్ళు తాడిపత్రికి వెళ్లడం జరుగుతుంది. వీళ్ళు మమ్మల్ని ఆశ్రయించినందుకు వీళ్ళకు మేము తగిన న్యాయం చేస్తామని అందరికీ తెలియజేసుకున్నాం. Thank you.